ఉన్నాయి, రకరకాలైనటువంటి ఆయుధాలు ఉన్నాయి. ఎప్పుడు ఏది ప్రయోగిస్తావో తెలియదు. అందువల్ల పొంగుతూ ఉంటాం, కృంగుతూ ఉంటాం. బ్రహ్మాండమైన పార్టీ పుట్టుకొచ్చిందంటాం, దాంట్లో ముసలం బట్టి నలుగురు విడిపోతారు. అప్పుడు అమ్మ ఇదేం ఆయుధం అనుకో, అర్థమైందే. కాబట్టి ఎలక్షన్లో నీ ఆయుధాలన్నీ చూస్తూ ఉంటాం మేము కామ్గా ఉండి. ఒక్కొక్కరి మీద ఎటువంటి ఆయుధాలు ప్రయోగిస్తావో, రక్షించే ఆయుధాలు కొన్ని, శిక్షించే ఆయుధాలు కొన్ని. కాబట్టి శతధన్వనేచ నమో గిరిశాయ చ శిపివిష్ఠాయ చ. గిరిశాయ చ గిరిశైనాథ్, అయ్యా కొండ మీద ఉండేటువంటి వాడికి నమస్కారం. అట్లాగే శిపివిష్ఠాయ చ అంటే శిపి అనేటువంటి శబ్దం కిరణాలని అర్థం. కిరణము, కిరణములు, బోత్ సింగులర్ అండ్ ప్లూరల్ అది, సరేనా? శిపి విష్ఠాయ చ తన కిరణాల ద్వారా అంతటిని కూడాను వ్యాపించి ఉండేటువంటి వాడు. ఇప్పుడు సూర్యుడు ఎక్కడో ఉన్నాడు ఆకాశంలో, ఆయన కిరణాలు సమస్తంలో వ్యాపించి ఉంటే సూర్యుడు వ్యాపించి ఉన్నట్లే. ఆ విధంగా ప్లీజ్ గిరిశాయ చ, చూడండి గిరిశాయ, గిరి అంటే పర్వతం, గిరిశాయ గిరిశైనాథ్ అంటే పర్వతంలో ఉండేటువంటి వాడు, అంటే కైలాస పర్వతంలో ఉండేటువంటి వాడు అని అర్థం. గిరి అనేటువంటి మాటకి పురి అనే అర్థం కూడా ఉంది. పురిశైనాథ్, గిరిశైనాథ్ అంటే గిరి అంటే దేహం అని కూడా అర్థం. కాబట్టి దేహంలో కూడా ఉండేటువంటి వాడు అని అర్థం గిరిశయనాథ్. కాబట్టి ఎవరు ఉండడం వల్ల ఇవన్నీ ఈ దేహం ఉందో, సరేనా? అంటే స్థావరం జంగమం అట్లా తీసుకున్నాం అనుకోండి, గిరి పర్వతం కదలదు, ఈ దేహం కదులుతుంది. కాబట్టి కదలని వాటిలో, స్థావరంగా ఉండేటువంటి వాటిలో, కదిలేటువంటి జంగమాల్లో, ప్రాణుల్లో అంతటా కూడాను నీవే ఉన్నావు. కాబట్టి ఆ యొక్క కొండ అంత దివ్యంగా ప్రకాశిస్తూ ఉందంటే ఆ వైభవం నీదే. ఎందుకని? సత్తా నీవే. కాబట్టి మేము ఇలా తిరుగుతూ ఉన్నాం, ప్రాణులు ఇలా తిరుగుతూ ఉన్నామంటే మాలో సత్తా స్ఫూర్తి నీవే. ఎప్పుడు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, వేదాంతంలో చూచే దానిని బట్టే చూచేదే చూడబడేదానికి మూలం. Understand this sentence. ఏదైతే చూస్తూ ఉందో చూచే వస్తువే చూడబడే వస్తువుకి మూలం.
ఇప్పుడు ఇది ఉంది అని నేను చెప్పానంటే ఇది చూడబడుతూ ఉందని అర్థం. ఇది ఉన్నట్లుగా ఆధారం ఏంటంటే చూసేవాడిని, నేనుంటేనే ఇది ఉండేది, లేకపోతే ఉండే అవకాశం లేనే లేదు. సరేనా? చూడబడేది ఏదైనా సరే చూచే వస్తువే చూడబడేటువంటి దానికి ఆధారము, మూలము. ఈ జగత్తంతా నీకు కనిపిస్తూ ఉందంటే చూచేవాడివి నువ్వు ఉన్నావు గనక. ఎట్లా ఉండవు నీవు? జ్ఞానపూరితంగా ఉండవు గనక, లేకపోతే అది ఉన్నట్టుగా నీకు తెలియదు. ఇదేమిటి? స్ఫురత్. నువ్వు ఉన్నావు, జ్ఞానపూరితంగా ఉన్నావు. ఉండడం అనేటువంటిది సత్తా, జ్ఞానపూరితంగా ఉండడం అనేటువంటిది స్ఫురణ. సత్తా స్ఫూర్తి ప్రధానేన. కాబట్టి నీలో సత్తా ఉంది, నీలో జ్ఞానం ఉంది, కాబట్టి అది ఉన్నట్టు తెలుస్తూ ఉంది, అది ఉన్నదనేటువంటి జ్ఞానం నీకు కలుగుతుంది. కాబట్టి ఇది వ్యాపకమైపోతూ ఉంది కనుక నాలో ఉండేటువంటి జ్ఞానమే ఇది ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇది ఈశ్వర చైతన్యమే గనక సూర్యుని యొక్క కిరణాలు ఏ విధంగా అయితే యావత్ ప్రపంచమంతా కూడా వ్యాపించి ఉన్నాయో అట్లాగే ఈ స్ఫూర్తి, సత్తా, స్ఫురణ ఏదేదైతే ఉందో సమస్తంలో వ్యాపించి ఉంది. కాబట్టి అంతర్యామి క్షేత్రజ్ఞ, అండర్స్టాండ్? అంతర్యామి, సర్వాంతర్యామి, అన్నిట్లో కూడా ఉండేటువంటి వాడు తానే. అలా ఉండడం వల్లనే ఇది ఉన్నట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి నీకు ఏది ఉన్నట్టు తెలిసినా, సపోజ్ నేను చెప్పేటువంటి ఉపన్యాసం నీకు అర్థమైందంటే, ఇలా అర్థం కావడానికి నీలో ఏ జ్ఞానం అయితే ఉందో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఆ జ్ఞానం ఏదైతే ఉందో అది ఈశ్వరుడు సంబంధించింది. ఎందుకంటే అది చైతన్యమే గాని జడం కాదు గనక, దేహానికి సంబంధించింది కాదు గనక. కాబట్టి గిరిశాయచ శిపివిష్ఠాయచ. కాబట్టి సర్వం వ్యాప్నోతి. ఎలాగో స్వకిరణైహి ఇతి, తన కిరణాల ద్వారానే సమస్తంలో వ్యాపించి ఉండేవాడు. కాబట్టి తన చైతన్యం ద్వారానే సమస్తంలో వ్యాపించి ఉండేవాడు. నీ కలలో ఉండేటువంటి అనేకమైనటువంటి రూపాలన్నీ కూడా నీకు ఎట్లా తెలుస్తున్నాయో తెలుసా? ఆ కలలో ఉండే అన్ని రూపాలను నువ్వు వ్యాపించి ఉండవు గనక జ్ఞానపూరితంగా. అట్లాగే ఈ సమస్తమైనటువంటి జగత్తు ఏదైతే ఉందో అది కేవలం జ్ఞాన కిరణాల ద్వారానే తెలుస్తూ ఉంది గనక ఆయన శిపివిష్టాయచ అంటే ఈ స్ఫురణే జగత్తుకు కారణం, ఈ జ్ఞానమే జగత్తుకు కారణం. ఈ జ్ఞానం నేను కలిగి ఉండడం వలనే జగత్తు ఉంది అని నాకు తెలుస్తూ ఉంది. ఆ స్ఫురణ ఏదో అది ఈశ్వర స్ఫురణ, ఇల్యూమినేషన్, జ్ఞానం, జ్ఞాన ప్రకాశం. అది కేవలం స్వామికి సంబంధించింది. నెక్స్ట్, నమో మీడుష్టు మాయ చేషు మతే చ ఇక్కడ మళ్ళీ స్థితికర్త మీడుష్టమాయ చ ఇషుమతే చ. అది కాబట్టి అంటే మేఘాల రూపంలో ఉండి మనకు వర్షాన్ని ఇచ్చేటువంటి వాడు. ఆయన వర్షం ఇస్తేనే మనకు అన్ని పండుతూ ఉన్నాయి, మనకు ఆహార ధాన్యాలన్నీ కూడా లభ్యమవుతూ ఉన్నాయి. ఈ విధంగా మనల్ని స్థితికర్త. ఇంకా జీవితే మొన్న మనం చూసినట్టుగా ఆదిత్యుల్లో ఉండేటువంటి వాడు సూర్యుల్లో ఉండాడు గనక అక్కడి నుంచి కూడాను మనల్ని కాపాడుతూ ఉండాడు. ఎందుకని సూర్యుడు లేకపోతే మనకు వర్షాలు వచ్చేటువంటి అవకాశం లేదు, అందుకని ఆ మేఘాలు తయారయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి మేఘాల రూపంలో ఉండి, ఎందుకని సూర్యుని యొక్క కిరణాలు ఏవైతే ఉన్నాయో అవే బాణాలు, సరేనా? వాటి వల్ల మేఘాలు తయారవుతున్నాయి. ఈ మేఘాలు వర్షిస్తూ ఉన్నాయి. మేఘాలు వర్షించినప్పుడు మనకు ధాన్యం అంతా కూడా లభ్యమవుతా ఉంది, ఆహార పదార్థాలన్నీ కూడా లభ్యమవుతున్నాయి. దీనికి ఆధారమైనటువంటి వాడు సూర్యుడిగా తెలుస్తున్నాడు. ఆ సూర్యుని ప్రకాశింపజేసేటువంటి సత్తా, స్ఫురణ రెండు కూడా పరమేశ్వరుడు అయి ఉండడం వల్ల ఈ విధంగా మన యొక్క కోరికలన్నీ ఈడేరుస్తూ ఉండాడు. మీడుష్టమాయ చ ఈషుమతే. కాబట్టి బాణాలు ఇక్కడ ఇషుమతే బాణములు కలిగినటువంటి వాడు. ఇదేంటి స్వామీజీ? అయ్యా, దాని ద్వారా మనకు స్థితి, భోజనం, బాణాలు సంహరించడానికి గనక ఎంతకాలం ఈ ప్రపంచంలో ఉన్నా ఒక రోజుకి పోవాల్సిందే. సంహారకర్త, సంహారకర్త, అంతే, ఇంకేం లేదు. స్థితి సంహారం రెండు కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి అన్ని రూపాల్లో ఎక్కడున్నా స బ్రహ్మ స హరిహి సేంద్ర సోక్షర పరమః స్వరాట్. ఎక్కడిది ఇది? కైవల్యోపనిషత్తు. కాబట్టి అందరి రూపాల్లో ఉన్నటువంటి వాడు తానే. కాబట్టి అలా ఉన్నటువంటి పరమేశ్వరుడే సేంద్ర ఇంద్ర సహా, ఆ ఇంద్రుడు తానే, సోక్షర చివరికి వచ్చి అక్షర స్వరూపం తానే. కాబట్టి ఇటువంటి ఈశ్వరుడు వల్లనే, ఆయన యొక్క సర్వవ్యాపకత్వం వల్లనే, ఆయన యొక్క దివ్యమైనటువంటి సత్తా స్ఫూర్తి అంతటా వ్యాపించి ఉండడం వల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక అటువంటి వాడికి నమస్కారం. నమో హ్రస్వాయ చ వామనాయ చ. పొట్టివాడికి నమస్కారం. హ్రస్వాయ చ వామనాయ చ, చిన్ని పాదములు కలిగిన వాడికి నమస్కారం. ఇంతవరకు ఎంతవరకు వచ్చామంటే చూడండి సీనా, ఈ ప్రపంచంలో కనిపించేటివంతా చూచాం, ఆ శక్తి అంతా చూచాం నిన్న, సర్వశక్తి మొత్తం సర్వజ్ఞత్వం ఇప్పుడు చూస్తున్నాం. ఏంటిది ఇక్కడ? నో, అంతకు ముందు నేను వచ్చిన తర్వాత ఓకే, పరమాత్మ యొక్క పరమేశ్వరుని యొక్క శక్తి జ్ఞానం అంతా కనపడుతుంది. తల్లి గర్భంలో ఉండేటప్పుడు నమో హ్రస్వాయ చ. చిన్నవాడు సార్, చిన్నవాడు, 8వ నెల 9వ నెల గర్భంలో చిన్నవాడు కదా. హ్రస్వాయ చ, చాలా చిన్నవాడు. పుట్టిన తర్వాత వామనాయ చ, చిన్న పాదాలు కలిగిన వాడు. కాబట్టి ఆ తల్లి గర్భంలో ఉన్నప్పుడు కూడాను ఉన్నది పరమాత్మే గనక అక్కడ ఇద్దరికి ఒకేసారి నమస్కరించే అవకాశం ఉంది. అందుకని పైకి చెప్పకపోయినా చాలా మంది సన్యాసులు కూడాను ఎవరైనా గర్భవతులు కనపడితే వాళ్ళ మనసులో నమస్కరిస్తూ ఉంటారు. ఎందుకని ఇద్దరికి ఒకేసారి నమస్కరించేటువంటి భాగ్యం ఇక్కడే కలిగింది. స్వామీజీ అరే పెళ్లిపీటల మీద అది కూడా తమాషా చేస్తారండి. అది ఇట్లా పెట్టి అది లేదు, నేను ఎప్పుడే ఇట్లా తీసుకొని అక్షంతలో బియ్యం తీసుకొని అసలు వీళ్ళే పెడుతున్నారు ముడి ఇక్కడ ఆశీర్వాదం అర్థమవుతుంది. కాబట్టి అక్కడ తల్లి గర్భంలో బిడ్డ మమైక్యమై ఉంది, ఇక్కడ ఇద్దరు కూర్చొని ఉన్నారు, అయినా వాళ్ళు ఒకరు కాదు. అందుకే మనం వాళ్ళిద్దరూ ఒకటే అయితే మూడెందుకు? ఇదంతా సినిమా, సరేనా? ఇప్పుడు సినిమాలో ఒక రాముడు క్యారెక్టర్ వేసినాడు, ఎట్లాగైతే రాముడు గాడు ముడేసినంత మాత్రం అసలు ముడి మంచిది కాదు, ముడితో ఎప్పుడు చిడే. ఎందుకని ముడేసిన తర్వాత వడివడిగా నడవలేరు.
అర్థమవుతుంది. కాబట్టి ఆ తల్లి గర్భంలో ఉండేటప్పుడు చిన్నవాడు, హ్రస్వాయ చ, పుట్టిన తర్వాత వామనాయ చ. ప్రతిదీ ఇది బిడ్డకే కాదు, ఇది చూడండి. బీజస్యాంతరివాంకురో జగదిదం ప్రాంగ్ నిర్వికల్పం పునః మాయా కల్పిత దేశకాల కలన వైచిత్ర్య చిత్రీకృతం. దశమపుస్తకం చూసినప్పుడు ఇప్పుడు చిన్న ఒక బీజం ఉంటుంది, ఒక విత్తనం. అది తీసుకెళ్ళి మనం భూమిలో నాటినప్పుడు ఎట్లా ఉంటుంది? అది ఇక్కడ లోపల ఉంటుంది, చిన్నది విత్తనం, సరేనా? ఆ తరువాత మొక్క వస్తుంది చూచారా, అప్పుడు వామనాయ చ అది ప్రతిదీ. కాబట్టి అంతకు పూర్వం ఇది ఎక్కడుండిందండి ఈ చెట్టు, ఈ మొక్క? అదిగో దాంట్లోనే ఉండింది నాయన. ఏదైతే చిన్నదో దాంట్లోనే ఉండింది, చిన్ని పాదాలతో కదిలొచ్చింది. ప్రతి ఒక్కటంతే. కాబట్టి ఈ సృష్టి ఇవన్నీ ఎక్కడ చూసినా సరే, మనం ఒక ట్రీ చూసామనుకున్న అది బ్రహ్మాండమైన తర్వాత చిన్న పిల్లవాడు ఉంటాడు, ఇదే చిన్న పిల్లవాడు పెద్దవాడు అవుతాడు. కాబట్టి చిన్నప్పుడు హ్రస్వాయచ, పెద్దవాడైతే పెద్దవాడు, ఇట్లా ప్రతిదీ కూడాను ఎక్స్పాన్షన్. కాబట్టి విస్తరిస్తూ ఉంది. ఈ విస్తరించే లక్షణం ఏదైతే ఉందో ఇది సర్వాంతర్యామిత్వం, సర్వవ్యాపకత్వం. అది దాంట్లో ఉండి సమస్తంలో వ్యాపిస్తూ ఉంది, సర్వవ్యాపకత్వం, ఆల్ పర్వేడింగ్. ప్లీజ్. నమో బృహతే చ వర్షీయసే చ. బృహతే అంటే చాలా పెద్ద రూపం కలిగినటువంటి వాడిని బృహతే, బృహత్, బృహి పెద్ద, బృహి అనేటువంటి ధాతు బృహత్ అట్లా వచ్చింది బ్రహ్మశబ్దం కూడా, పెద్దవాడని. కాబట్టి బృహతే అనంటే బృహత్వం, చాలా పెద్దది అని అర్థం. సరేనా? ఇది అంటే అనంతం అని అర్థం. ఎప్పుడైతే పెద్దదని అన్నావో ఎంత పెద్దది అని ఆలోచించినట్లయితే అనంతమైనది అని అర్థం. అటువంటి వాడు. కాబట్టి పెద్దవాడు అంటే అనంతమైనటువంటి వాడు. వర్షీయసేచ, వర్షీయసే అంటే మంచి సుగుణ సంపద కలిగినటువంటి వాడు అని అర్థం. ఇవి భగవంతుడిలో ఉండేటువంటి కళ్యాణ గుణాలు.
ఇప్పుడు ఆ భగవాన్ శబ్దానికి కూడా సరిపోతుంది ఇది. భగ అస్య స్థితి ఇది భగవాన్ ఏదైతే ఉందో ఏంటది? ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశస్శ్రియ జ్ఞాన వైరాగ్య. ఇప్పుడు ఏదో చెప్పండి 10 మందిలో పర్లేదు అట్లా. షణ్ణాం భగ ఇతిరేవా అవి కూడా 6. సరేనా? కాబట్టి భగవంతుడిలో ఉండేటువంటి కళ్యాణ గుణాలు ఇప్పుడు సృష్టి చేశాడండి, అంతకన్నా కళ్యాణ గుణం ఏమన్నా ఉందా చెప్పండి? ఇప్పుడు ఏదో కొత్త కంప్యూటర్ సార్ అది సృష్టి అయ్యా సార్, అది సృష్టి సార్, తమరు కనిపెట్టింది ఏమి లేదు, తెలుసుకున్నారు సార్. ఇది తెలిస్తే జ్ఞానం. ఎందుకో తెలుసా? నేను ఏదైతే కనిపెట్టానో ఆ జ్ఞానం నాతోనే కనుక స్టార్ట్ అయితే నేను సృష్టికర్త అవుతాను. ఆ జ్ఞానం ఇంకొకటి ఉండింది అనుకోండి ముందుగా, అప్పుడు అంటే నీ కంప్యూటర్ జ్ఞానం ఈశ్వరుడికి లేదంటావా? ఆయనకుంది. మరి తమరెవరు సార్? ఆయన అసలు, నేను నకిలీ. అర్థమవుతుంది ఇప్పుడు అట్లా. కాబట్టి ప్రతి విషయంలో ఈ సృష్టి నువ్వు ఏది తయారు చేసినా పరమాత్మ మొదట మోడల్ చేసి పెట్టాడు, దాన్ని నువ్వు చేసుకుంటూ పోతూ ఉన్నావు, దాన్ని అంతా అన్వేషిస్తూ ఉన్నావు, తెలుసుకుంటూ ఉన్నావు. కాబట్టి సృష్టి, స్థితి, లయ ఇవన్నీ కూడా మంగళ కార్యాలే. వాటితో పాటుగా కర్మ
మా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. https://www.youtube.com/@BCS1920.